Welcome back to my channel. మనం లైఫ్లో చాలాసార్లు చాలా విషయాలు ఆలోచన చేస్తూ ఉంటాం. ఈ కష్టాలన్నీ నాకే ఎందుకు వస్తాయి, ఈ బాధలన్నీ నాకే ఎందుకు వస్తాయి, దీనికి ఒక మార్గం కనిపించకుండా పోయింది, నాకు అసలు సజెషన్ ఇచ్చేటటువంటి వాళ్ళే లేరు, నా బాధ ఏంటో నాకు మాత్రమే తెలుసు, చెప్పడానికి మీకు అందరికీ చాలా బాగుంటుందబ్బా, ఇది మీకు వస్తే కదా మీకు అర్థమయ్యేది అనే విధంగా చాలా వేదాంతాలు మాట్లాడే వాళ్ళని చూస్తూ ఉంటాం. కొంచెం ఏదన్నా స్ట్రగుల్స్ వచ్చాయి, ఎవరితోనైనా కొంచెం విభేదాలు వచ్చాయి, మనసును ప్రశాంతంగా ఉంచుకోకుండా ఒక దగ్గర కుదురుగ్గా కూర్చోలేరు, ఒకరితో మాట్లాడలేరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు. అంటే రోజంతా తికమకగా అయోమయంగా గడిపేస్తూ ఉంటారు, మెంటల్గా స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ప్రతి మనిషి లైఫ్లో ప్రతి మనిషి కూడా ఎవరు హ్యాపీగా రెడ్ తివాచీ పరిచి ఈ భూమి మీదకి వచ్చి ఆనందంగా ఉండేటటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకు అంటే మనము ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఎవరికి తగినటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ ఎక్కడ డిఫరెన్స్ ఉంది అంటే ఆ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలిసి ముందుకెళ్తూ ఉంటారు. మనం ఒక ప్రాబ్లం ఎదురైందంటే ఇంత పెద్ద ప్రాబ్లం నాకు తప్ప ఇంకెవరికి రాలేదబ్బా, ఎవరికి తెలియదు, అందరూ సొసైటీలో హ్యాపీగా ఉన్నారు, నేను ఒక్కదాన్నే కష్టపడిపోతూ ఉన్నాను అని చాలా మన మీద మనము చాలా సింపతి చూపించుకుంటూ ఉంటాం. మనకు పెద్దలు చెప్పేటటువంటి మాట ఏంటి అంటే మనం ఎప్పుడు కూడా రిజర్వ్డ్గా ఉండిపోయాము, స్తబ్దుగా ఉండిపోయాము, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉన్నాము, కొత్తగా ఏది మనం ప్రయత్నించట్లేదు అంటే మనం ఏ స్థానంలో ఉన్నామో అక్కడే ఉంటాం. పైకి వెళ్ళాలి అంటే కంపల్సరీ మనం మనకంటూ ఒక దారి చూసుకోవాలి, ఆ దారిలో వెళ్ళడానికి ప్రయత్నించాలి. జీవితంలో ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేయట్లేదు అంటే వాళ్ళు కొత్తగా ఏది ప్రయత్నించట్లేదు అని దాని అర్థం. ప్రతి మనిషికి ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు పెద్దలు ఒక మాట చెప్తారు కదా, తాళం రెడీ అయ్యేటప్పుడే దాని కీ కూడా వస్తుంది, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మనుషులు ఏదైనా ఒక విషయం గురించి ఇది నేను కాబట్టి ఫేస్ చేస్తూ ఉన్నాను, ఇంకెవరన్నా అయితే ఫేస్ చేయలేరు అని చెప్తూ ఉంటారు. మనకు మూడు